Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగానే చాలా గౌరవంగా ఒక స్నేహపూర్వక వాతావరణంలో ఒక శ్రేయోభిలాషిగా ఈ సలహా ఇస్తున్నానండి. తీసుకుంటే తీసుకోవచ్చు, లేదంటే లేదు. జగనన్న డెఫినెట్గా మీ పక్కన ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే అధికార ప్రతినిధులు, రాష్ట్ర కార్యదర్శులు అని పేరు పెట్టి మీడియా మీదకి వదులుతున్నారో దయచేసి వాళ్ళందరినీ మీరు ఎంత తొందరగా వదిలించుకుంటే మీకు అంత మంచిది. ఎందుకంటే జోకర్ అయిపోతున్నారు ప్రజల్లో వాళ్ళ వల్ల, మీరు మాట్లాడేదాని వల్ల కాదు. మీరు మాట్లాడేదాని వల్ల ఎలాగా అంటే ఎవరో ఇచ్చిన స్క్రిప్ట్ మీరు చదవడం వల్ల, ఎవరో చేసినటువంటి ప్లానింగ్కి మీరు ఎగ్జిక్యూషన్కి వెళ్ళడం వల్ల రాష్ట్రంలో మీరు జోకర్ అయిపోతున్నారు. ఇది దయచేసి గమనించండి. మీ శ్రేయోభిలాషిగా నేను చెప్తున్నటువంటి వ్యాఖ్యానం ఇది. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, మీ రాష్ట్ర అధికార ప్రతినిధి syamala గారు నిన్న కల్తీ లిక్కర్కి సంబంధించి, అదే ఆ కర్నూలు బస్సు సంఘటనలో ఎవరైతే బైకర్ శివకుమార శివశంకర్ ఉన్నాడో, ఎవరైతే తాగేసి వెళ్ళి ప్రమాదానికి కారణమయ్యాడో అతను బెల్ట్ షాపుల్లోనే మద్యం కొన్నాడు, రాష్ట్రం అంతా కూడా కల్తీ లిక్కర్ బెల్ట్ షాపుల్లో ఇష్టం వచ్చినట్టు చంద్రబాబు నాయుడు అమ్ముతున్నాడు అని చెప్పి వ్యాఖ్యానం చేసింది. చేసిన దానికి పోలీసులు పిలిచారు. తప్పుడు వ్యాఖ్యానం చేసిన దానికి మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఇవన్నీ చెప్పండి అంటే వీళ్ళు చెప్పింది ఏంటో తెలుసా? జగనన్న చెప్తేనే మాట్లాడాను, పార్టీ స్క్రిప్ట్ చదివాను, పార్టీ ఆదేశాలు పాటించాను. అంటే మీరు కానీ మీ తర్వాత ఉండేటువంటి వాళ్ళు, నేనైతే మిగతా వాళ్ళని నేను కన్సిడర్ చేయను అనుకున్నది వేరే విషయం. మీరు చెప్పారా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చెప్పారా syamala గారికి, లేదు అంటే మిగతా మీ కార్యదర్శులు వీళ్ళందరికీ కూడా తప్పుడు ప్రచారం చేయండి, లేదు కల్తీ మద్యం మీద ఇదంతా చేశాడని చెప్పండి అని చెప్పి సొంతంగా ఎవరి స్క్రిప్టో చూడకుండా మీరు చెప్పారు అంటే మాత్రం మీరు జోకర్ అయిపోయినట్టే. I'm really sorry to say this, చాలా బాధాకరంగానే ఉంది మాట అనడానికి, ఆ తర్వాత మీ ఇష్టం. సో syamala గారు చెప్పినటువంటి విషయం ఏంటంటే, నాకేమీ తెలీదు, పార్టీ ఇచ్చిందే నేను స్క్రిప్ట్ చదివానని చెప్పారనమాట. అసలు కావేరీ ప్రమాదం మీద నాకు ఐడియా అనేదే లేదు, పార్టీ వాళ్ళు పంపించినటువంటిదే చూసి నేను యాజ్ ఇట్‌గా చెప్పేశాను, స్పాట్కి నేను వెళ్ళలేదు, నాకు ఎలాంటి డీటెయిల్స్ తెలీదు అని చెప్పి 65 ప్రశ్నల దాకా అడిగారు మొత్తం. ఎవరెవరి దగ్గర నుంచి మీకు కంటెంట్ వచ్చింది, మీరు ఎవరు కంటెంట్ చూశారు, మీకు ఎవరు ఆఫీస్ నుంచి ఫోన్ చేశారు, ఎవరు మీకు స్క్రిప్ట్ ఇచ్చారు, ఇవన్నీ కూడా చెప్తే పార్టీ ఆఫీస్ నుంచి మాకు రెగ్యులర్గా ప్రెస్ మీట్కి సంబంధించినటువంటి వస్తాయి, మేము దాన్ని ఫాలో అవుతాం, ఇదే మాట. కానీ బయటకు వచ్చి మాత్రం కూటమి ప్రభుత్వం అరెస్ట్ తోటి నన్ను ఆపలేదు, తప్పుడు కేసులు పెట్టి నన్ను ఏమీ చేయలేదు అంటూ మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం, పోలీసుల ముందు మాట్లాడడానికి మరి ఎందుకంత భయము, వణుకో, ఇదంతా మనకు తెలియదు. సో జగన్మోహన్ రెడ్డి గారిని అంటే అంటున్నారు కదా, లండన్ మందులు పనిచేయట్లేదు, ఆయనకి పిచ్చి బాగా ముదిరిపోయింది ఇది అని చెప్పి వ్యాఖ్యానం కొంతమంది చేస్తున్నారు కదా. ఆయన ఎవరో పిచ్చోళ్ళు చేయక్కర్లేదు, ఆయన పక్కన ఉండేటువంటి వాళ్ళు, ఇలాంటి రాష్ట్ర అధికార ప్రతినిధులు వీళ్ళు మాత్రమే ఆయన రాజకీయం ఏదో ఆయన చేసుకుంటాడు, దాన్ని చేసుకొని ఇవ్వకుండా లేదు లేదు మీరు ఇలా చేయకూడదు, ఇగో మేము అందరం ఉన్నాం కదా, వంది మాగధనం మీకు, మేం చెప్పిందే మీరు పద్ధతిగా పాటించండి అని చెప్పి ఆయన కూడా కంట్రోల్ చేసేటువంటి ప్రయత్నం. ఆయన అది వింటున్నాడు అంటే దానికి కారణం ఏంటనేది ఇక ప్రజలే నిర్ణయించాల్సినటువంటి పని. సో మొత్తానికి కర్నూలు బస్సు ప్రచారానికి సంబంధించి, ప్రమాదానికి సంబంధించి వీళ్ళు చేసిన ప్రచారంలో వీళ్ళకే వాస్తవాలు తెలియదు, ఎవరో రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ని పూర్తిగా తీసుకెళ్లి చదివేయడం ఇవన్నీ కూడా చేసుకుంటూ వచ్చారు. అంటే మరి వీళ్ళు ఎందుకు రాష్ట్ర అధికార ప్రతినిధులు అని ఒక రాజకీయ పార్టీగా వీళ్ళ నియామకం ఇవన్నీ దేనికంటే ఇలాంటి అబద్ధ ప్రచారాలు చేయడానికి, ప్రజల్లో ఇంకా అనుమానాలు రేకెత్తించడానికి, పనిచేసుకుంటున్నటువంటి ప్రభుత్వాన్ని బద్నాం చేయడానికి, అప్రతిష్ట పాలు చేయడానికి అబద్ధాలతోటి. నిజాలతోటి రండి, నిజాలు లేకుండా అబద్ధాలతోటి ఎంతకాలం అని చెప్పి రాజకీయం చేస్తారు? ప్రజల్లోకి ఏ విధంగా దీన్ని తీసుకెళ్తారు? కనీసం కాస్త జ్ఞానమైనా ఉండాలి కదా. మనం మాట్లాడేటువంటి భాష, మనం అందించేటువంటి కంటెంట్ అనేది ప్రజలకి అర్థవంతంగా ఉండాలి, వాళ్ళకి ఉపయుక్తంగా ఉండాలి. అంతే తప్ప ఉంది కదా మాట్లాడడం మా ఇష్టం, కానీ ప్రజల్లో అది ఏమైపోతుందంటే మంచి జరుగుతున్న దాన్ని వదిలేసి ఇగో వీళ్ళు చెప్తున్నారు కదా చెడు, ఇదే నిజమేమో అని నమ్మేటువంటిది. అదే ఎక్కువ ప్రజల్లోకి వీళ్ళు పంప్ చేస్తున్నారు, ప్రకృతి విపత్తులో ఇంకోటో కాదు మనకి నిజమైనటువంటి శత్రువులు ఇంకోటి వీళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి తప్పుడు ప్రచారం చేసేటువంటి వాళ్ళు రాష్ట్రాభివృద్ధికి, రాష్ట్ర సంక్షేమానికి, రాష్ట్ర ప్రజలకి, వాళ్ళ వికాసానికి విఘాతం వీళ్ళందరూ కూడా తప్పుడు ప్రచారాలు చేసేటువంటి వాళ్ళు. ఎందుకు అసలు చేయడం? లేదు మా ఇష్టం, మా రాజకీయం అదే మేము చేస్తాం, కానీ దానికి ప్రజల మూల్యం చెల్లించాలా? రాష్ట్ర అభివృద్ధి కుంటుపడిపోవాలా దానికి? మీరు చేసేటువంటి తప్పుడు ప్రచారాలకి ఎవరిచ్చారు హక్కు? రాజ్యాంగం ఇవ్వలేదే. రాజ్యాంగం ఎక్కడా కూడా చెప్పలేదు. ఆర్టికల్ 19 కావచ్చు, ఇంకోటి కావచ్చు, భావ ప్రకటన స్వేచ్ఛ, ఇవన్నిటి పేరుతోటి అబద్ధాలు ప్రచారం చేయండి, తప్పులు ప్రచారం చేయండి, మీకు నోటుకు వచ్చినట్టు మాట్లాడండి అని చెప్పి రాజ్యాంగం ఎక్కడ హక్కు ఇవ్వలేదే. కానీ మేము చేస్తాం. ప్రజలు 11 ఇచ్చి కూర్చోబెట్టారు అని చెప్పి అనడానికి బాగానే ఉంటుంది, కానీ వినడానికి ఎందుకో వాళ్ళకి చాలా ఆనందంగా ఉందనుకుంటా, చాలా ఆనందంగా ఉన్నట్టుంది. అందుకే ఆ 11 అనేటువంటి దాంతో ప్రతిదీ కూడా ముడిపెట్టుకుని వెళ్తున్నారు. దీంట్లో బెల్ట్ షాపుల్లో విచ్చలవిడిగా బెల్ట్ షాపులోనే ఆధారాలు ఏవి పోలీసులు అడిగారు. మా దగ్గరలో పార్టీ స్క్రిప్ట్ వచ్చింది, చదివి వినిపించేసాం. దీనికి 41A నోటీసులు అవసరం అంటారా? అబద్ధం ఆడాం క్లియర్గా, పార్టీ ఇచ్చిందే మేము చేసాము అంటే ప్రజల్లోకి అబద్ధాన్ని పంప్ చేసాము, తప్పుడు ప్రచారం చేసామని ఒప్పుకున్నట్టే ఉంది. మరి చర్యలు ఉన్నాయా వీళ్ళ మీద? గౌరవ డీజీపీ గారిని అలాగే అధికారులు ఎవరైతే ఈ విచారణ చేస్తున్నారో దీని మీద వారిని అడుగుతున్నాం, మరి వాళ్ళ మీద చర్యలు ఉన్నాయా? ఇది ఎవరైనా కావచ్చు, ఏ పార్టీ వారైనా కావచ్చు, కూటమిలో ఉన్నటువంటి వాళ్ళైనా అవ్వచ్చు, మరి దీని మీద చర్యలు అనేవి ఉన్నాయా అబద్ధ ప్రచారం చేసేటువంటి దానికి? ఎన్నాళ్ళని చెప్పి ఇంకా వీటిని భరిస్తూ వెళ్ళాలి.
చట్టం వీళ్ళందరికీ చుట్టం అయిపోయింది బేసిక్గా. ఏదో పేరంటానికి పిలిచి ఇంట్లో భోజనం పెట్టి పంపించినట్టుగా పిలిపిస్తున్నారు, పిలిపించి ప్రశ్నలు అడుగుతున్నారు, సమాధానాలు ఏమీ ఉండట్లేదు. సరే మీరు వెళ్ళి రండి అని చెప్పి ఫర్దర్గా సంతకం పెట్టించుకుని పంపిస్తున్నారు. ఇదే జరుగుతుంది తప్ప ఇంకోటి ఏమీ లేదు. నోటీసులు ఇచ్చారు, విచారణకు వచ్చారు, అది కూడా పెద్ద కాన్వాయ్ వేసుకుని వచ్చేసారు అక్కడికి ఏదో ఉద్యమాలకు వెళ్తున్నట్టుగా. పోలీసులు మాత్రం ఏం చేస్తారు? నమస్తే మేడం, రండి మేడం, ఓకే మేడం, ఇది మేడం, 65 ప్రశ్నలు మేడం, సమాధానాలు నాకు తెలుసు తెలియదు ఏదో ఒకటి చెప్పండి మేడం అంటే తెలుసు తెలీదు గుర్తులేదు మర్చిపోయా, పార్టీ చెప్పింది చేశా. రేపు పొద్దున్న అదే పార్టీ స్క్రిప్ట్లో ఇష్టం వచ్చినట్టు చెప్తారు, చదివేస్తారా? చాలా అసభ్యకరంగా ఉంటుంది ఆ పార్టీ స్క్రిప్ట్ అనేది. ఒకవేళ ఉంటే చదివేస్తారా? విజ్ఞత ఏమైపోతుంది? చదువుకున్నారుగా, చదువుకున్నటువంటి కుటుంబం నుంచి వచ్చానంటారుగా, మరి ఏమైపోయింది అది? పూర్వవాసనలు అనే మాట వాడకూడదు, కానీ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అలాంటి మాటలు మాట్లాడితే ప్రజలకి సంబంధించి ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తున్నప్పుడు. ఏమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.